నువ్వు ద్రోహివి.
కానీ ఒక సిట్ వేసేసి, అంటే రాష్ట్రం సిట్, ఒక సిట్ వేసేసి సిట్ ద్వారా ఒక రిపోర్ట్ తెప్పించేసి ఈ అంశాన్ని ఇంకెంతటితో క్లోజ్ చేసేయాలనుకుంటున్న టైంలో సుప్రీంకోర్టు వేసిన ప్రశ్నలు ఒక గొంతులో ఒక పచ్చెలక్కాయ పడ్డట్టు అయ్యిందా తెలుగుదేశం పార్టీకి?
సిట్టుతో ఇక్కడతో క్లోజ్ చేయాలనుకోలా. jagan రాజకీయ సమాధికి సిట్టుని ఒక పునాదిగా వేశారు ఆయన.
అంటే సిట్లో అసలు ఏం కుట్ర జరిగింది, ఎలా జరిగింది, ఆ కుట్ర కారణం ఎవరు అనేది కనుక బయటకు వస్తే, ఆహా రాలేదు, ఆగిపోయింది కదా మధ్యలో.
ఏమన్నా రాశారు అది? అసలు దాంట్లో రాశారా?
ఉమ్,
సిట్టుకి ఏం రాశారు?
ఉమ్,
ఇప్పుడు సిట్టుకి విధి విధానాలు రాయాలి కదా, ఏమన్నా రాశారా?
అవును. ఉమ్,
ఏం రాయలేదే.
అవును. ఉమ్,
ఆ కల్తీకి సంబంధించిన నెయ్యిని తేల్చమన్నారు అంతే. విధి విధానం అంటే ఎట్లా ఉండాలి సిట్టుకి?
ఉమ్,
ఎన్నాళ్ళ నుంచి సప్లై అవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎంతకాలం ఇచ్చిన సప్లై చేసిన కంపెనీలు ఏంటి, వాటన్నిటిలో వెరిఫై చేయండి, వాళ్ళు ఇచ్చిన శాంపిల్స్ చెక్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్.
ఇవన్నీ జరుగుతుంది ఇప్పుడు అసలు ఏం లేదు. సిట్ అనేటువంటిది ఓ ఓ రకంగా చెప్పాలంటే ఏఆర్ డైరీ వాడిని అరెస్ట్ చేసి అయిపోయిందని పిచ్చాలి,
అవును, అదే అంటున్నాను. ఇంకా అరెస్ట్ చేస్తే ఇంకా అక్కడితో అయిపోయినట్టేనా, క్లోజ్ అయిపోయినట్టేనా?
అయిపోయిందని అది అనేసి ఇక అదిగో ఏఆర్ డైరీ అంటే jagan టైంలో ఓకే చేశారు కాబట్టి అంతే.
jagan టై ఉమ్, ఉమ్.
పోనీ అది ఏమైనా jagan వాళ్ళ చుట్టందా?
అదే కదా. ఉమ్, ఉమ్,
కాదు కదా. ఇంకోటి, ముందు నాలుగు వందల ఏడుకి ఇద్దాం అనుకున్నారు, తర్వాత మూడు వందల ఇరవైకి వస్తారంటే ఆ లెక్కనైతే పోలవరం ముందు పదహారు వేల కోట్లు అన్నారు, మరి పద్నాలుగు వేల కోట్లకి ఎందుకు కడతానన్నారు?
ఉమ్, ఉమ్,
మొన్నటిదాకా యాభై ఐదు వేల కోట్లు అన్నారు, ఇప్పుడు ముప్పై రెండు వేల కోట్లకి ఎందుకు కడతానంటున్నారు?
ఉమ్. అదే.
మరి మోసమేగా అప్పుడు.